నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో జియోపతిక్ స్ట్రెస్, ఈ మధ్య అందరిలో వినబడుతున్నటువంటి పదం జియోపతిక్ స్ట్రెస్, భూగర్భ ఒత్తిడి. వాస్తవమే, ఇదొక రేడియేషన్ అనమాట. సెల్ రేడియేషన్ ఎలాంటిదో భూమి కూడా ఒక రేడియేషన్ ఉంటుంది, దాన్నే భూగర్భ ఒత్తిడి అంటారు. సహజంగా భూమి బలం మనం వింటూ ఉంటాం, ఆ స్థల బలం బాగుందండి అందుకే ఆయన చాలా డెవలప్ అయ్యాడు, సక్సెస్ అయ్యాడు అంటూ ఉంటాం. అంటే స్థల బలం అంటే భూగర్భ ఒత్తిడి లేని దాన్నే స్థల బలంగా చెప్తూ ఉంటాం. సరే, ఈ భూగర్భ ఒత్తిడి ఎక్కడ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, నదీ ప్రవాహ ప్రాంతాలు కానీ, ఖనిజాలు కానీ, బొగ్గుగలు ఉన్న ప్రాంతాల్లో కానీ, కింద ఖనిజాలు ఏమన్నా ఉన్నా, బొగ్గు లాంటి ప్రదే ఏమన్నా ఉన్నా, శల్యము అంటే ఎముకలు ఏమన్నా ఉన్నా దాన్నే శల్య పరీక్ష అని కూడా అంటూ ఉంటాం. పూర్వకాలంలో చూడండి, పాత ఇంటిని తీసేసి కొత్త ఇంటి నిర్మాణము చేయాలి అంటే ఏమని చెప్పేవారండి? దాదాపు ఏడు ఫీట్లు, ఏడు అడుగుల వరకు మట్టిని తీసేసి కొత్త మట్టిని వేసి ఇల్లు కట్టాలని చెప్పేవాళ్ళు. కారణం ఏంది? జియోపతిక్ స్ట్రెస్ అండి, భూగర్భ ఒత్తిడి. ఇది ఎలా మరి సార్, మాకు చెరువులు లేవు, కుంటలు లేవు, ఏమీ లేవు, మరి భూగర్భ ఒత్తిడి మాకు ఎలా వచ్చింది అంటే, ఇంటి ముందు రోడ్లు ఉన్నాయనుకోండి, హెవీ రోడ్స్, స్పీడ్గా వెళ్తూ ఉన్న రోడ్లు ఉంటాయి చూడండి, ఆ రద్దీ ఉన్న ప్రాంతాల్లో కూడా భూగర్భ ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి ఇంకెక్కడ ఏర్పడుతుంటుంది భూగర్భ ఒత్తిడి అంటే, బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇది అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఈ తక్కువ ప్లేస్ అండి, ప్లేస్ తక్కువగా ఉంది, ఎక్కువ ఫ్లాట్స్ కట్టేశాడు, ఇది పైకి ఒక టవర్ లాగా పెరిగిపోయింది. అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ బరువు ఎప్పుడైతే వేస్తామో భూగర్భ ఒత్తిడి బయటికి తన్నుకుంటూ వస్తుంది. ఇప్పుడు సిటీలలో కానీ ఎక్కడైతే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటాయనుకోండి, ఇదంతా భూగర్భ ఒత్తిడి వస్తే ఇమ్మీడియట్గా అప్లై అవుతుందండి. అంతెందుకంటే నేను ఉన్నాను, ఒక twenty to thirty K G weight మోయగలను, ఒకేసారి హండ్రెడ్ కేజీస్ అనగానే నాకు కూడా ఆయాసం వస్తుందండి. ఈ ఆయాసమే రేడియేషన్ అమ్మాయి అంటూ ఉంటాను. ఇది కూడా ఇంత బరువును మోయలేదు కదా, భూమికున్న సహజమైన బలాన్ని తగ్గిస్తుంది, తన యొక్క శక్తిని తగ్గిస్తుంది. దానివల్ల జియోపతిక్ స్ట్రెస్ ఏర్పడుతుంది, దాన్నే భూగర్భ ఒత్తిడి అంటూ ఉంటారు. ఇదే రేడియేషన్. సార్ అవును సార్, మరి మా ఇంట్లో భూగర్భ ఒత్తిడి ఉందని మాకు ఎలా తెలుస్తుంది అని అంటే, మనకు ఫీవర్ జ్వరం వచ్చింది అనుకోండి, ఒళ్ళు వేడిగా అవుతున్నప్పుడు తెలిసిపోతుంది, ఓహో జ్వరం వచ్చిందా అని, సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి. దీనికి కూడా సిమ్టమ్స్ ఉన్నాయి. మీ ఇంట్లో గబ్బిలాలు వస్తూ ఉన్నాయనుకోండి, ఆ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ భూగర్భ ఒత్తిడి ఉన్నట్టే. మీ ఇంట్లో కనుక పావురాలు వస్తున్నాయనుకోండి, ఆ ఇంట్లో భూగర్భ ఒత్తిడి ఉన్నట్టే. తరచుగా పాములు వస్తున్నాయనుకోండి, ఆ ఇంట్లో భూగర్భ ఒత్తిడి ఉన్నట్టే. వెరీ సింపుల్ లాజిక్ అనమాట. భూగర్భ ఒత్తిడి ఉన్న వాటి మీద తేనెటీగలు వస్తూ ఉంటాయి. తేనె పట్టు అంటాం, తేనె తుట్టే అని కూడా అంటాం. తేనెటీగలు వచ్చేసి ఎలా మీకు గూడు పెడుతూ ఉంటాయి అనుకోండి. సపోజ్ ఇదొకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఇక్కడ ఉందనుకోండి, ఇగో ఇక్కడ తేనె పట్టు వచ్చి పెట్టేసింది. అప్పుడు మనం ఏం చేస్తాము అని అంటే, ఇది కూడా భూగర్భ ఒత్తిడి ఉన్న కాడ ఇక్కడ జియోపతిక్ లైన్స్ ఉంటాయండి, ఈ లైన్ మీద పెట్టేస్తుంది. ఇక్కడ పెట్టేసిందని మనం ఏం చేస్తాం, దాన్ని రిమూవ్ చేస్తాం. అప్పుడు వెళ్ళేసి మరి ఇంకో కాడ కూడా పెడుతుంది అనమాట.
ఇంకో కాడ తేనె పట్టు, తేనెటీగల ఒక గూడు సమూహం ఇక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఉంటుంది? ఇక్కడ కూడా జియోపతిక్ ఉంది కదా. సో దీన్ని ఆసరా తీసుకొని కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే అది ఎటువైపు పెడితే మంచి, ఎటువైపు పెడితే చెడు అని చెప్తూ ఉంటారు. అది అభూత కల్పన అండి. అది పెట్టింది అంటే అక్కడ జియోపతిక్ స్ట్రెస్ ఉందని అర్థము. అందుకని ఎన్నిసార్లు తొలగించినా మళ్ళీ పెడుతూనే ఉంటుంది. మీరు చూడండి, ఇది ఎక్కువగా అపార్ట్మెంట్ ఫ్లాట్లలో కానీ కొన్ని ఇళ్లలో మనకు కనబడుతూ ఉంటుంది. సార్ నేను వెళ్ళినప్పుడు సార్ ఆ తేనెటీగల గూడు తీసేస్తే మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది. అవునండి, ఇల్లు అంతా కూడా జియోపతిక్ స్ట్రెస్ ఉంది కదా. సో ఒక కాడ తొలగిస్తే ఇంకో కాడ వస్తుంది, ఒక కాడ తొలగిస్తే ఇంకో కాడ వస్తుంది. అంటే అది పెరుగుతూ ఉంటుంది తప్ప తరిగే అవకాశం లేదు. సో తేనెటీగలు వస్తున్నాయి అంటే జియోపతిక్ స్ట్రెస్ అనమాట. గబ్బిలాలు కూడా వస్తూ ఉంటాయండి. సో గబ్బిలాలు రాగానే కొంతమంది ఏమంటారు అంటే సో ఇల్లును ఒక సిక్స్ మంత్స్ వరకు వదిలిపెట్టి వెళ్ళిపోండి అంటారు. గబ్బిలము వచ్చింది అంటే జియోపతిక్ స్ట్రెస్ సిటీలో కామన్ అండి, అపార్ట్మెంట్లో కామన్ అది. నాకు చాలామంది కాల్ చేస్తారు, గురుగారు గబ్బిలం మా ఇంట్లోకి వచ్చి వెళ్ళేసింది, మాకు భయం వేస్తుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు? అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉంటున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. లేదు ఒక ప్లేస్లో, ఆ ప్లేస్లో జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుందండి, గబ్బిలాలు వస్తూ ఉంటాయి, దానికి టెన్షన్ పడేది లేదు, భయపడాల్సింది లేదని క్లియర్గా చెప్పేస్తూ ఉంటాను. రీజన్ ఏంటి అంటే అక్కడ జియోపతిక్ స్ట్రెస్ ఉంది, అసలే జియోపతిక్ స్ట్రెస్ ఉంది, దానికి తోడు టవర్స్ లాంటివి కట్టారంటే గబ్బిలాలు వస్తూ ఉంటాయి, వాటి స్థానాలు అవి, దానికి భయపడాల్సింది లేదు. కొన్ని ప్లేసుల్లో పాములు కూడా వస్తూ ఉంటాయి తరచుగా. పాములు ఎన్నిసార్లు కొట్టినా కూడా పాములు వస్తూ ఉంటాయి గురుగారు అంటే దానికి కారణం ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్, అంటే భూగర్భ ఒత్తిడి అనమాట. సో దానివల్ల పాములు వస్తూ ఉంటాయి. సో మీ ఇంట్లో కానీ గబ్బిలాలు వచ్చినా, తేనె తీగలు వచ్చినా, పావురాలు వచ్చినా, పావురాలు కూడా చూడండి సిటీలలో కనబడుతుంటాయి, చాలా చోట్ల కనబడుతుంటాయి. దానికి కూడా కారణం ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్సే, భూగర్భ ఒత్తిడే. కొన్ని ఇళ్లలో చెదలు పడుతూ ఉంటాయి, రెగ్యులర్గా చెదలు పడుతూ ఉంటాయి, దానికి కారణం కూడా భూగర్భ ఒత్తిడే. కబోర్డ్స్ డిస్టర్బ్ అవుతూ ఉంటాయి, దానికి కారణం కూడా భూగర్భ ఒత్తిడే. సో ఇవి సిమ్టమ్స్ అనమాట, ఇవి లక్షణాలు. సరే, ఈ జియోపతిక్ లైన్స్ ఎలా ట్రావెల్ చేస్తాయి, అవి కనుక ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఇంటికి అంటే వ్యక్తి యొక్క ఆరా పవర్ తగ్గిపోతుందండి. ఏయుఆర్ఏ ఆరా అంటాం మనం, ఏయుఆర్ఏ ఆరా పవర్ తగ్గిపోతుంది. ఈ ఆరా పవర్ ఎలా డెవలప్ అవుతుంది సహజంగా అంటే గుడికి వెళ్తే డెవలప్ అవుతుందండి, ఎందుకంటే అక్కడ కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డెవలప్ అవుతుంది. తులసి చెట్టు చుట్టూ తిరిగితే కూడా ఆరా పవర్ డెవలప్ అవుతుంది. మీరు చూసారా, తులసి చెట్టు చుట్టూ పాములు ఉండవండి తులసి చెట్టు ఉన్న కాడ, ఎందుకంటే జియోపతిక్ స్ట్రెస్ని కట్ చేసే శక్తి తులసి చెట్టుకు ఉంది. అందుకే తులసిని మనం ఇళ్లలో పెంచుతూ ఉంటాం. ఆ తర్వాత ఆవు చుట్టూ తిరిగినా కూడా ఆరా పవర్ పెరుగుతుంది. కానీ ఇవన్నీ తాత్కాలికమే. ఇక్కడ ఇంట్లో కనుక జియోపతిక్ లైన్స్ ఉన్నాయనుకోండి, ఆరా పవర్ కట్ అవుతుంది. ఇంకా ఏమవుతుంది, డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది, మన సెల్లో ఉన్న మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది, డిఎన్ఏ డిస్టర్బ్ అవుతుంది. సో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, అలసిపోతూ ఉంటాము. ఒక లేడీ ఇంట్లో రోజు పది గంటలు పనిచేసే లేడీ తను ఐదు ఆరు గంటలకే అలసిపోతుంది. వయసు మీద పడుతున్న కొలది ఇంకా రెండు మూడు గంటలకే అలసిపోతూ ఉంటుంది. అమ్మాయి ఏంది, ఒకప్పుడు నేను బాగా పనిచేసేదాన్ని, ఈరోజు ఎందుకు ఇంత పని తక్ చేయలేకపోతున్నాను అంటే తన ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉంది. సార్ ఆడవారి గురించి ఎందుకు చెప్తున్నాము అంటే ఏ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటే వాళ్ళ మీద తొందరగా అటాక్ అవుతుంది. ఎక్కువ ఇంట్లో ఉన్నారనుకోండి అటాక్ అవుతూనే ఉంటుంది. ఇది కూడా సిమ్టమే. అంటే పని ఎక్కువ చేయకపోవడము, తక్కువ పనితోటి అలసిపోవడం కూడా ఇది కూడా భూగర్భ ఒత్తిడి లక్షణాలే. లక్షణాలు ఎలా ఉంటాయని ప్రత్యేకంగా వాస్తును చూసే వాళ్ళని పిలిచి చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇవి లక్షణాలు. సో లైన్స్ ఎలా ఉంటాయి చూడండి, వెస్ట్ టు ఈస్ట్ ట్రావెల్ అవుతూ ఉంటాయండి. ఇలా జర్నీ ఉంటుంది వాటిది, ఇలా ట్రావెల్ అవుతూ ఉంటాయి. మళ్ళీ సౌత్ టు నార్త్ కూడా ట్రావెల్ అవుతూ ఉంటాయి, ఇలా వెళ్తూ ఉంటాయి. అంటే ఒక జాలీలాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఎవరైనా మీ ఇంటికి వచ్చేసి సార్ మీ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉందని చెప్పేసి ఇక్కడ ఒక రాడ్ పెడతారు వాళ్ళు, పెట్టేసి అది కట్ అయిపోయింది అనుకుంటాం. అది అనుభవ రాహిత్యం. మళ్ళీ వెంటనే అన్నీ పుడుతూ ఉంటాయండి, డౌట్ ఏం మాత్రము కూడా లేదు. సార్ వారు వచ్చేసి పెట్టేసి వెళ్ళిపోయారు, సో ప్రశాంతం అయిపోయింది అని అంటే అది అభూత కల్పన, తాత్కాలికమైన చర్య. అనుభవం ఉన్న వాళ్ళు ఏం చేయాలి, మొత్తం కట్ చేసేయాలండి. ఇల్లంతా జియోపతిక్ స్ట్రెస్ కట్ చేస్తే మళ్ళీ తిరిగి పుట్టదు. ఒకసారి పుట్టింది అంటే పక్కన లైన్లు డెవలప్ అవుతూనే ఉంటాయి. ఇది అనుభవంతో వస్తుంది. ఎవరైతే జియోపతిక్ స్ట్రెస్ని కట్ చేస్తారో అది అనుభవంతో వస్తూ ఉంటుంది. అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఒక్క లైన్ కాడ వచ్చేసి రాడ్ పెట్టేశాడండి, కట్ అయిపోయింది. ఇక్కడ రాడ్ పెట్టేశాడు, ఇది కట్ అయిపోయింది. అది అనుభవ రాహిత్యము, ఎక్స్పీరియన్స్. ఎందుకంటే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఈ ఫీల్డ్లో ఉన్నాను. సో టెన్ ఇయర్స్ క్రితం నేను కూడా ఇలాంటివి చేశాను. సో కట్ అయిపోయింది, మళ్ళీ చూస్తే మళ్ళీ పెరిగిపోయింది. అప్పుడు ఏమర్థమైంది, ఇది అంతా కట్ చేయాల్సిందే అని చెప్పి అర్థమైపోయింది. లైన్స్ ఇలా వెళ్తూ ఉంటాయండి. సో ఈ విధంగా వెళ్ళినప్పుడు కూడా సమస్యనే, జియోపతిక్ స్ట్రెస్, భూగర్భ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడ అత్యంత ప్రమాదకరము అంటే కొన్ని లైన్స్ ఇలా డయాగ్నల్గా వెళ్తాయండి. చూడండి, ఇలా వెళ్తూ ఉంటాయి, ఇలా వెళ్తూ ఉంటాయి, ఇలా క్రాస్గా. ఇది ఇట్లా వెళ్ళినప్పుడు ఏమో ఇక్కడ జంక్షన్ ఏర్పడింది చూడండి, ఇది జంక్షన్. ఈ జంక్షన్ మీద కనుక బెడ్ ఉందనుకోండి, ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ కానీ సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉందనుకోండి, తన క్యాన్సర్ అటాక్ అవుతుందండి. క్యాన్సర్ రావడానికి ఇదొక కారణం. సిటీలో క్యాన్సర్ పేషెంట్స్ రోజు రోజు పెరుగుతున్నారు. పొల్యూషన్, మిగతా ఆహారపు అలవాట్లతో పాటు తన ఇంట్లో కూడా జియోపతిక్ స్ట్రెస్ ఉంది కదా, సో దాంతో క్యాన్సర్ అటాక్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఫ్లోర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వెయిట్ ఎక్కువగా పడుతుంది. బయట వాతావరణం ఎలాగో పొల్యూషన్ అయి ఉంది, దానికి తోడు ఈ ఒత్తిడి కూడా మన బాడీ మీద పడ్డప్పుడు క్యాన్సర్ వచ్చే అవకాశము ఉంది. ఇప్పుడు ఎందుకు మీనా భర్త గారు ఉన్నారు, ఒక హీరోయిన్, సో తను క్యాన్సర్తో చనిపోయారు. కారణం ఏమని చెప్పారంటే ఆ పావురాలు వస్తూ ఉంటాయండి, ఎప్పటికీ అతను ఫుడ్ పెడుతూ ఉంటాడు, సో దానివల్ల అతనికి ఇది వచ్చింది, అది అవి వేసే రెట్ట మూలంగా తను క్యాన్సర్ లోనయ్యారంటారు. నేనేమంటానంటే జియోపతిక్ స్ట్రెస్ ఉంది, పావురాలు వచ్చాయి, సో దాని మూలంగా క్యాన్సర్ అటాక్ అయిపోయింది, అనారోగ్య సమస్యలు వచ్చాయి. Very simple formula. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ బెడ్ ఉందండి, ఈ బెడ్ మీద పడుకున్నా అనుకోండి, అసలే తను పేషెంట్ అనుకుందాము, ఆ బెడ్ మీద ఎప్పుడు ఇంట్లో పడుకొని ఉంటే తన రేడియేషన్ ఎఫెక్ట్ తోటి చాలా సిక్ అవుతూ ఉంటాడండి, అనారోగ్యం పాలవుతూ ఉంటాడు. సో అది క్యాన్సర్కు దారి తీస్తూ ఉంటుంది. నేను చెప్పిందంతా కూడా జియోపతిక్ స్ట్రెస్ మూలంగా వచ్చే లక్షణాలు చెప్తూ ఉన్నాను. వాస్తవంగా ఇది సెవెన్ పాయింట్ హైట్ ఎడ్జ్ ఉండాలన్నమాట. అంటే ల్యాండ్ యొక్క ఫ్రీక్వెన్సీ, భూమి యొక్క ఫ్రీక్వెన్సీ అంతా ఉండాలి. కానీ అది ఫిఫ్టీన్ హండ్రెడ్కు టూ థౌజండ్కి వెళ్ళిపోయి అది డిజార్డర్ అయిపోతుంది. అప్పుడు మన మీద అటాక్ చేస్తూ ఉంటుంది. మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ప్రశాంతత ఉండదు. సార్ మేము వాస్తుకు చాలా బాగా కట్టాం సార్, ఇల్లంతా వాస్తుకుంది, కానీ ఎక్కడ ఏదో తేడా ఉంది. ఆ తేడా ఇదే. భూమి కూడా వాస్తుకు బలమే. నాలుగు మూలలు నాలుగు దిక్కులతో పాటు భూమి కూడా ఒక దిక్కే, ఆకాశం కూడా ఒక దిక్కే. ఆకాశాన్ని కూడా మనం పట్టించుకోవట్లేదండి. సో ఆకాశం భూమి ఈ రెండు కలిస్తే పది అన్నమాట. సో ఇక్కడ ఈ జియోపతిక్ స్ట్రెస్ వల్ల ఏమవుతుంది అంటే ఈ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, వ్యక్తి యొక్క ఆరా పవర్ కట్ అవుతూ ఉంటుంది. అందుకే పనులు కావండి, మీరు ఎక్కడికి వెళ్ళినా పనులు కావు. అంతేకాదు సుమా, మీకు జియోపతిక్ స్ట్రెస్ అటాక్ అయిందనుకోండి, మీరు వేసే ట్యాబ్లెట్లు కూడా మీ మీద పని చేయవు. మీరు ఎంత కాస్ట్లీ వాటర్ తీసుకొచ్చి పెట్టినా కూడా దాంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఎంటర్ అయిపోయింది అనుకోండి, అది కూడా ప్రాణశక్తిని ఇవ్వదుగాక ఇవ్వదు. ఎందుకంటే ఇవన్నీ అనుభవించిన వాళ్ళు నేను చెప్పిన పాయింట్స్ అర్థమవుతూ ఉంటాయి, నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ మీరు చెప్పినవన్నీ కరెక్టే, ఎందుకంటే అనుభవించి ఉంటారు కాబట్టి. అందుకే నేను ఏం చెప్తాను అంటే జియోపతిక్ స్ట్రెస్ లేకుండా చూసుకోండి. ఇవి ఈ రోజుల్లో ఇది కామన్, కానీ దానివల్ల మన ఆరా పవర్ కట్ అవుతుంది. సో ఇది దోషమే కదా, భూమి యొక్క దోషం ఏర్పడినప్పుడు పనులు చకచకా కావు. దానికి తోడు హెల్త్ ఇష్యూస్ సార్ ఎందుకంత వేగంగా పెరుగుతూ ఉంటుందంటే ఇంకొక కారణం, భూమి యొక్క బలమే, ఆకాశం కూడా ఒక బలమే. ఇది చూడండి, అన్ని స్లాబ్లు పూర్వకాలంలో ఎలా ఉండేటి అంటే మన ఇంటి మీద సో ఇలా గుడిసెలాగా ఉండేది. ఇక్కడ గడ్డిపోచ కానీ లేదా గూనె పెంకలు కానివ్వండి, గూనె పెంక I means nothing but అది మట్టితో చేసిందే, కాస్మిక్ ఎనర్జీ తీసుకుంటుంది. సో గడ్డిపోచ కూడా కాస్మిక్ ఎనర్జీ తీసుకుంటుంది, పైగా పిరమిడ్ షేప్లో ఉంటాయి అవి. సో దానివల్ల కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అయిపోయి మన బాడీస్లో మన బాడీలో ఉన్న ప్రతి చక్ర కూడా హీల్ అయ్యేదండి. ఇక్కడి నుంచి మొదలు పెడితే చక్రాస్ అన్నీ కూడా లైన్గా హీల్ అవుతూ ఉండేటి. ఎందుకంటే ఇక్కడి నుంచి కాస్మిక్ ఎనర్జీ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉండేది. సో దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రాలేదు, అనారోగ్య సమస్యలు లేవు, యాక్టివ్గా ఉండేవాళ్ళం, మన స్పాన్ కూడా పెరిగిపోయింది. సో పనులు కూడా చకచక అవుతూ ఉండేటివి. కారణము కాస్మిక్ ఎనర్జీ. బై బర్త్ భగవంతుడు మనకి ఇచ్చాడు, నేచర్ మనకి ఏమిచ్చిందంటే కాస్మిక్ ఎనర్జీ రిసీవింగ్ కెపాసిటీ ఇచ్చిందండి. సో సహస్రార చక్రా నుంచి వస్తూ ఉంటాయి, చక్రాస్ హీలింగ్ అవుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం స్లాబ్ కల్చర్ వచ్చేసిందో, ఈ స్లాబ్ వేస్తున్నాం కదండి, సో దీనివల్ల కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కావట్లేదు, ఇక్కడ ఆగిపోతుంది. ఇక్కడే కాస్మిక్ ఎనర్జీ ఆగిపోవడం వల్ల ఏమవుతుంది, సో మన చక్రాస్ హీలింగ్ కావట్లేదు, అది కూడా అనారోగ్య సమస్యలను తీసుకొని వస్తుంది. అదే చూడండి, అడవిలో ఉన్న కుక్క ఎంత యాక్టివ్గా ఉంటుందో చూడండి, అడవిలో ఉన్న జంతువులు ఎంత యాక్టివ్గా ఉంటాయో చూడండి. అదే మన స్ట్రీట్లో ఉన్న కుక్క చూడండి, యాక్టివ్ ఉంటుందా? దానికి రోగాలు వచ్చేస్తున్నాయి, అది ఇన్యాక్టివ్ అవుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే మనం స్లాబ్ల నిర్మాణం ఎప్పుడైతే వచ్చామో, కాంక్రీట్ ఎప్పుడైతే వేసామో కాస్మిక్ ఎనర్జీ రావడము కట్ అయిపోయింది, సహజమైన హీలింగ్ కెపాసిటీ కట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, కరోనా టైంలో రోడ్లు వెంబడి తిరిగిన భిక్షాటన చేసిన వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు.
కారణం ఏంటి అంటే వాళ్ళ చక్రాస్ హీలింగ్ అవుతున్నాయి. వాళ్ళకి మాస్క్ తెలియదు, శానిటైజర్ తెలియదు, ఏమీ తెలియదు. కారణం ఏంటి? వాళ్ళకి చక్రాస్ హీలింగ్ అవుతూ ఉన్నాయి. మనకు వచ్చేసి ఎప్పుడైతే స్లాబ్లు ఉన్నాయో, ఇవి చూడండి ఎన్ని స్లాబ్లు ఉన్నాయో. సో ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాదండి. సో తను హీలింగ్ కావడానికి అవకాశమే లేదు. పైగా భూమిలో ఒత్తిడి ఉంది, పైనుంచి ఎనర్జీ లేదు. సో దీని మూలంగా ఏమవుతుంది? తను తొందరగా సిక్ అయిపోతూ ఉంటాడు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, హాస్పిటలైజ్డ్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కానీ నన్ను ఏమడుగుతారు, సార్ మీ గురుగారు మిమ్మల్ని పిలిచాము, మీ ప్రకారం వాస్తు ప్రకారమే కదా అన్నీ చేశాము, మరి ఈ ప్రాబ్లమ్స్ ఏంది అంటే సహజంగా వచ్చే ఎనర్జీ ఇక్కడ కట్ అయిపోయింది, ఇక్కడి నుంచి ఉండే పాజిటివ్ ఎనర్జీ ఇక్కడ కట్ అయిపోయింది, భూమిలో ఎనర్జీ లేదు, స్కై నుంచి వచ్చే ఎనర్జీ లేదు. సో అప్పుడు తను సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకే ఏం చెప్తాను అని అంటే మీకు మీ ఇంట్లో కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అయ్యే విధంగా చూసుకోండి. అప్పుడు మీరు సిక్కు కావడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరియు మీ ఆరా పవర్ డెవలప్ చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇంటికి గబ్బిలాలు వచ్చినా భయపడాల్సింది ఏమీ లేదండి. That is common symptom. ఇల్లు వదిలిపెట్టి పోవాల్సిన అవసరం లేదు. ఒక ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉంది, గబ్బిలం వచ్చింది, సిక్స్ మంత్స్ గ్యాప్ ఇచ్చారు. ఆ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఏమన్నా నార్మల్ అవుతుందా చెప్పండి? కాదు. తేనెటీగలు వచ్చాయనుకోండి, సో అది జియోపతిక్ స్ట్రెస్ అని గమనించండి. తర్వాత పాములు వచ్చినా పావురాలు వచ్చినా కూడా అది జియోపతిక్ స్ట్రెస్ వల్ల వస్తూ ఉంటాయి. వీటి మీద దృష్టి పెట్టి ప్రతిదానికి రెమెడీ ఉందండి. ఒక జబ్బు వస్తే మనం ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, ప్రతిదానికి రెమెడీ ఉంది. సో దాని ప్రకారంగా రెమెడీ ప్రకారంగా ఇవన్నీ సెట్ చేసుకున్నారనుకోండి, ప్రశాంతమైన జీవితము గడిపే అవకాశం ఉంటుంది. కావున దీని మీద కూడా దృష్టి పెట్టగలరని ఆశిస్తున్నాను.